యాదగిరిగుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఓ రాత్రి కొండపైన నిద్ర చేసి మొక్కులు చెల్లించుకునేవారు. గత ప్రభుత్వంలో ఆలయ అభివృద్ధి పేరు మీద పాత ఆచారాలను పాటించకుండా వాటికి స్థలాలు లేకుండా చేశారు. దీంతో ఆలేరు నియోజకవర్గంలో ప్రజల ఆశీర్వాదంతో గెలిచిన ప్రభుత్వం వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గత సంప్రదాయాలను ఆచారాలను ఒక్కొక్కటిగా అమల్లోకి తీసుకుని వస్తున్నారు. తాజాగా మొక్కులు చెల్లించుకునేందుకు కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని ప్రారంభించారు. దీంతో పాటు అంతకుముందు ఆటో కార్మికులను కొండపైకి అనుమతించారు. కాగా ఈ రోజు శుక్రవారం ఉదయం యాదగిరిగుట్ట పైన భక్తులు నిద్ర చేయడం కోసం డార్మెంటరీ హాల్ ని ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలయ అధికారులతో కలిసి ప్రారంభించారు.
అస్తు యాదాద్రి లక్ష్మీ నారసింహస్వామి ఏతదు పరివార వర్గాణాంచ సమస్త దేవత భగవద్ భాగవత ఆచార్యాభివృద్ధి.
సమస్త సన్మంగళాని. విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం. శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే ఓం శ్రీమన్నసింహవేగరద్ధరాయ తాపత్రయాయ భవసుదాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రయుగాగ్నిశ్చ బ్రహ్మాదేవాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్యతా సిద్ధిరస్తు. శ్రీశాయ మంగళం.
స్వామి భగవానికి.
మిథునాబ్దిగా ఈ CONGRES ప్రభుత్వం వచ్చిన 90 రోజులనే యారుటకు పూర్వం తెస్తామని గతంలో మాటిచ్చి అంచెలంచెలుగా ఇప్పటికే గత సాంప్రదాయాన్ని సాంప్రదాయబద్ధంగా ఒక 5 పనులను ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. మొదటగా ఆటోలను గుట్టపైకి ఎక్కించి భక్తులకు ఇబ్బంది లేకుండా కొండ మీద ఉన్నటువంటి వాళ్ళకు జీవనోపాధి కల్పించుకుంటూ భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఆటో కార్మికులకు అసౌకర్యం లేకుండా ఆటోలను అనుమతించడం జరిగింది. రెండవది కొబ్బరికాయలు కూడా ప్రతి భక్తుడు మొక్కు తీర్చుకునే విధంగా అది కూడా స్టార్ట్ చేసినాం. మూడవదిగా సనాతన ధర్మం ప్రతి ఒక్కరూ కొండపైన స్వామివారి సన్నిధిలో నిద్ర చేసే విధంగా సుమారు ఒక 1000 మంది నిద్ర చేసే విధంగా ఈరోజు డార్మెంటరాలతో పాటు వేసవిలో ప్రతి ఒక్కరు కూడా చలువ పందిరి కిందనే దర్శనం చేసుకుని చలువ పందిరి కిందనే క్యూలో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా ఇలా 66 లక్షలతోటి క్యూ కాంప్లెక్స్ సంబంధించి చలువ పందిరికి సంబంధించి శంకుస్థాపన చేయడం జరిగింది. బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా గత పాత సాంప్రదాయాల ప్రకారం వాస్తు ప్రకారం ఇక్కడ కళ్యాణ మండపాన్ని కూడా మార్చి సుమారు ఒక 10,000 మంది కళ్యాణం తిలకించే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. యారుట అభివృద్ధితో పాటు పాత సాంప్రదాయాలను కట్టుబాట్లను కూడా మళ్లీ పునరుద్ధరించి యారుటకు పూర్వం తెస్తామని మాటిచ్చి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేయడం, ఇలా సంగీత భవనాన్ని కూడా ఓపెన్ చేసి భక్తులకు కానీ ఇక్కడ వచ్చే యాత్రికులందరూ కూడా ఆ సంగీత భవనంలో స్వామివారి కీర్తనలతో పాటు భజనలు కూడా ప్రారంభించడం జరిగింది. నిజంగా గత 15-20 సంవత్సరాల కింద ఉన్నటువంటి సాంప్రదాయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పునరుద్ధరించడం, గౌరవ ముఖ్యమంత్రి మొన్న వచ్చి ఈ యారుటకు ప్రత్యేకంగా నిధులు ఇస్తానని మాట ఇవ్వడం, ఎండోమెంట్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు, ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో, జిల్లా మంత్రుల సహకారంతో, తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో, పెద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో యారుటను పూర్వం తెచ్చి అన్ని అభివృద్ధి ముందుకు పోతున్నాం కాబట్టి ఇవాళ డార్మెంట్లతో పాటు సంగీత భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా చలువ పందిర్లకు కూడా పర్మనెంట్ స్ట్రక్చర్గా ఇవాళనే ప్రారంభించడం భక్తులు చాలా సంతోషంగా ఉన్నారు. వీటితో పాటు వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలతో పాటు వాటర్ ఫెసిలిటీ, లాట్రిన్ బాత్రూమ్ ఫెసిలిటీ, ఇక్కడ అన్ని విధాల వాళ్ళ వసతి కల్పించి బ్రహ్మోత్సవాన్ని అంగరంగ వైభవంగా చేస్తున్నాం. 18 తారీఖు కళ్యాణం, 19 తారీఖు రథోత్సవం. రాష్ట్ర నలుమూలల దేశముల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.